Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్. అండ్ ఈరోజు అయితే అందరికీ యూజ్ అయ్యే వీడియో అండి. మనం ఇంట్లోనే మనం ఎంత మీగడైతే తీస్తామో అంతే క్వాంటిటీలో వెన్న శాతం కూడా నెయ్యి కూడా తీసుకోవాలి అంటే నేను చెప్పే టిప్స్ అయితే పాటించండి, తప్పకుండా మీకైతే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇదైతే నేను 15 డేస్ స్టోర్ చేసిన మీగడ అండి. ఈ మీగడ మనం ఎంతైతే బౌల్కి తీసుకున్నామో అంతే వెన్న అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. దాంతోపాటు మనము ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. దీన్ని మొత్తం మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మీకు ఒకవేళ మిక్సీలో తిరగలేదు అంటే ఇంకొంచెం ఐస్ క్యూబ్స్ అయితే వేసి మిక్సీలో అయితే వేసేసుకోండి. తర్వాత ఇంకొక బౌల్లో చల్లని నీళ్ళు తీసుకోవాలండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్ళు. ఎంత కూల్గా ఉంటే మనకు వెన్నపూస అనేది అంత ఎక్కువగా వస్తుంది. మీరు ఎంత ఎండాకాలం అయినా సరే సమ్మర్లో ఎక్కువ వెన్నపూస తీసుకోవాలి అంటే ఈ ప్రాసెస్ అయితే చేయండి. నేను ఇక్కడ మజ్జిగ చిలకకుండానే వెన్నపూసను అనేది తీస్తున్నాను. నేను మజ్జిగ చిలికి కూడా మీకు ఎంత వెన్న వస్తుంది అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనము చిలకకుండా తీసిన వెన్నపూస ఇదండి. ఇప్పుడు చిలికితే ఏ విధంగా వస్తుంది అనేది చూసేద్దాం. ఇప్పుడైతే ఇక్కడ తీసుకున్న మజ్జిగలో మనకి ఆల్రెడీ మజ్జిగ చేసే ఉంటుంది కదా ట్రిమ్మర్, దాంతో ట్రిమ్ చేసుకోవాలండి. మీరు ఎంత బాగా ట్రిమ్ చేస్తే అంత మజ్జిగ చిలికిన తర్వాత వెన్నపూస అనేది అంత ఎక్కువగా వస్తుంది. మీరే లైవ్లో చూడండి. సమ్మర్లో అయినా సరే మనము ఎక్కువ వెన్నపూస కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ టిప్ అయితే పాటించండి. మీకైతే వెన్నపూస చాలా ఎక్కువగా వస్తుంది. చూడండి మనకు ఎంత వెన్నపూస అయితే వచ్చేస్తుందో. తప్పకుండా మీకు ఈ వీడియో యూస్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎండాకాలం కూడా వెన్న అనేది కరిగిపోతూ ఉంటుంది కదండి, మనం చేసిన పనంతా వేస్ట్ అవుతుంది అనమాట. సో అలా కాకుండా ఈ విధంగా ఐస్ వాటర్తో కనుక మీరు ఒకసారి ట్రై చేశారంటే మీరు ఎన్నిసార్లు మిక్సీ గ్రైండర్లో వేసి తీసినా కూడా ఇంత వెన్నపూస అయితే రాదు. సో ఒక్కసారి నేను చేసే ప్రాసెస్ అయితే చూడండి. నేను ఇక్కడ చిలుకుతున్నది కనీసం అంటే ఒక 5 to 6 times అయితే నేను చిలికి వెన్న అనేది తీసింటాను. చిలికే కొద్దీ వెన్నపూస అనేది వస్తుందండి. ఇన్ కేస్ మనకి మజ్జిగలో వెన్న శాతం అయిపోయింది అంటే ఇంకా వెన్నపూస అనేది తక్కువగా పడుతుందన్నమాట. అప్పుడే మనం అర్థం చేసేసుకోవచ్చు వెన్నపూస తీయడం మనకి అయిపోయింది అని చెప్పేసి. సో మనం చూడండి, నేను తీసిన బౌల్కి ఏ విధంగా మీగడైతే తీసానో అదే బౌల్లో సేమ్ క్వాంటిటీలో మనకు వెన్నపూస అయితే రెడీ అయిపోయింది. అలాగే మనకి నెయ్యి కూడా అంతే క్వాంటిటీలో వస్తుందండి. నేను ఇప్పుడు 15 డేస్ స్టోర్ చేసిన మీగడతో నేను 200 గ్రామ్స్ నెయ్యినైతే తీసుకోగలిగాను. సో మీరు కూడా ఈ ప్రాసెస్లో కనుక చేశారు అంటే ఖచ్చితంగా ఏ సీజన్లో అయినా సరే మీరు నెయ్యి అనేది ఎక్కువగా తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ టైప్లో మీరైతే ట్రై చేయండి.
ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మనకి ఫైనల్గా ఇంత వెన్న అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఈ మజ్జిగని వేస్ట్ చేసుకోకుండా దీన్ని వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ వీడియో నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. తర్వాత మనము ఒక మందపాటి కడాయిని అయితే తీసుకోవాలండి. దీన్ని తీసుకున్న తర్వాత కొంచెం వేడి అవ్వనిచ్చి మనం తీసుకున్న చిలుక్కున్న వెన్నపూసనంతా దాంట్లో వేసేసుకొని కరిగించుకోవాలి. మనం నెయ్యి తీసి కరిగించడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలామందికి ఈ ప్రాసెస్ తెలీదు. ఎక్కువ శాతం నెయ్యి రావాలి అంటే నేను చెప్పే విధంగా అయితే మీరు చేయండి. ఖచ్చితంగా రిజల్ట్ అయితే 100కి 200% నేను గ్యారంటీ ఇస్తాను. సో మనం ఇప్పుడు నెయ్యిని అయితే కరగబెట్టుకుందాము. ఇది ఎంత క్వాంటిటీ వస్తుందనేది చూసేసుకోవచ్చు. ఒక 5 to 6 minutes కంతా మనకు ఆల్మోస్ట్ మనకు నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో కొంచెం మనకి వాటరింగ్ అనేది ఉండిపోతుంది కదా, అది వేస్టేజ్ లాగా ఉంటుందండి. అది ఉడుకుతున్నప్పుడే కొంచెం బౌల్కి అంటుకోకుండా ఈ స్పూన్తో కలుపుతూ కలుపుతూ పక్కకైతే తీసేసుకోవాలి. అది మనకి బ్రౌన్ కలర్లో ఎప్పుడైతే మారుతుందో అప్పుడు ఆల్మోస్ట్ నెయ్యి అయితే రెడీ అయినట్టు. ఎక్కువసేపు మరిగించారంటే మనకి నెయ్యిలో అడుగంటి గసి అనేది ఎక్కువగా వస్తుంది. సో అలా చేయకుండా చేసేసుకోండి. ఫైనల్గా మనము తమలపాకుని వేసి కాలకాల నెయ్యిలో తీసామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఆ స్మెల్ కూడా బాగా అనిపిస్తుంది. ఒక గాజు సీసాలోకి మనం నెయ్యిని అయితే ఫిల్టర్ చేసేసుకున్నామంటే మనకు 1 to 3 months ఈజీగా మనం తినేసేయచ్చు. అంత నెయ్యి అయితే మనకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.